పల్నాడు జిల్లా వ్యాప్తంగా మైనర్ ఇరిగేషన్ కాలువలు రిపేర్ వెంటనే చేయించాలి. ఎన్ఎస్పీ అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఎన్ఎస్పీ అధికారుల నిర్లక్ష్య వైఖరి. కాలువలు రిపేర్ చేయకుండా కాలయాపన చేస్తున్న ఎన్ఎస్పీ అధికారుల నిర్లక్ష్య వైఖరి. రైతులను ఇబ్బందులు పెడుతున్న ఎన్ఎస్పీ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
మన పల్నాడు జిల్లాలో ఉన్న నాగార్జున సాగర్ ప్రాజెక్టు కింద ఉన్న మరి ప్రకాశం పల్నాడు జిల్లాలో ఉన్న సాగర్ కాలువలను రిపేర్ చేయాలని గత మా సంస్థ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపట్టినా కూడా అధికారులు దున్నపోత దున్నపోత మీద నీళ్లు పోసినట్లుగా ఉంది. అందుకని ఈరోజు కలెక్టర్ గారి గ్రీవెన్స్లో మేము అర్జీ ఇచ్చాము. మీరు వెంటనే పరిశీలించి మరి సాగర్ కాలువ రిపేర్ చేయాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు మేము ఒకటి తెలియజేస్తున్నాం. మరి మన ఎంపీ గారు కృష్ణదేవరాయలు గారు, అదేవిధంగా నాగార్జున సాగర్ ప్రాజెక్టు చైర్మన్ కాంతారావు గారు, అదేవిధంగా పల్నాడు జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ప్రజాప్రతినిధులు కానీ, అదేవిధంగా మన ప్రకాశం జిల్లాలో ఉన్న దర్శి, పొదిలి, త్రిపురాంతకం, ఒంగోలు దర్శి మరి ఇన్ఛార్జిగా ఉన్న మరి కడియాల మరి లక్ష్మి గారిని కూడా మేము ఒకటే తెలియజేస్తున్నాం. అమ్మ, అక్కడ మీకు చాలా ఇబ్బందిగా ఉన్నట్టు కూడా మా ప్రజా సంఘాలకు తెలిసింది. కాబట్టి మీరు కూడా చొరవ తీసుకొని ఎన్ఎస్పి అధికారులు ప్రభుత్వంతో మాట్లాడి వెంటనే కాలువలు రిపేర్ చేసి మరి నీళ్ళని ఇచ్చే విధంగా తెలియ చేయాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి గత సంవత్సరంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎటువంటి రిపేర్లు చేయలేదు. మరి కాలువలు వచ్చే సమయంలో మరి ఇక్కడ ఉన్న కండక్టర్లు మరి తిరుపతికి కనుక భక్తులు పోతే ఎట్టయితే బోడిగుండు చేస్తారో అట్ట బోడిగుండు చేసి మరి పౌడర్ చేసి వాళ్ళు బిల్లులు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరు వెంటనే చర్య తీసుకొని రిపేర్ చేయాలని ఈ సందర్భంగా మేము కోరుతూ ఉన్నాం.
మిత్రులారా, నాగార్జున సాగర్ రైట్ బ్యాంకు పరిధిలో ఉన్నటువంటి కాలువలన్నీ కూడా యాభై ఏళ్ల క్రితం ఎలాగైతే కాలువలు ఏర్పడ్డాయో ఆ తర్వాత కాలువల్ని పరిశీలించడం కానీ అసలు కాలువ ఉందా లేదా అనే పరిస్థితుల్లో ఎన్ఎస్పి డిపార్ట్మెంట్ ఉంది. ముఖ్యంగా బ్రాహ్మణపల్లి, విఠంరాయపల్లి పరిసరాల్లో ఉన్నటువంటి మైనర్ ఇరిగేషన్ ఎన్ఎస్పి కాలువ విషయంలో ఆ ప్రాంత రైతులు నాలుగు నెలల నుంచి ఆందోళన చేస్తూ అర్జీలు ఇస్తున్నా ఎస్టిమేషన్ వేసాము, పైకి పంపించాము, ఇంకా రాలేదు అని చెప్పి చెబుతున్నారు. కానీ ఎందుకంటే ఎండాకాలం వెళ్ళిపోయి వర్షాలు మొదలైతే పనులు చేయడం అనేది సాధ్యం కాదు. హడావుడిగా బిల్లులు చేసుకునే పరిస్థితి ఉంటుంది, కాంట్రాక్టర్లు లాభపడే పరిస్థితి ఉంటుంది. కానీ రైతులకి చాలా నష్టం జరిగిద్ది. రైతులు నడవాలన్నా కాలువల మీద బుల్లకంప, కాలువలు తెగిపోయి నీళ్లు పొలాల్లోకి పోయి మొత్తం పంట పొలాలు కూడా నష్టపోతూ కొన్ని ప్రాంతాల్లో అయితే నీళ్లు ఇళ్లల్లో కూడా పోతూ ఉన్నాయి. అంత దారుణంగా కాలువలు ఉంటే వీళ్ళు చేస్తాం అదిగో ఇదిగో అని కాలయాపన చేస్తూ ఉన్నారు. తక్షణమే ఎన్ఎస్పి సంబంధించి రిపేర్లు, అది వినుకొండ ప్రాంతం కావచ్చు, నరసరావుపేట ప్రాంతం కావచ్చు, అన్ని ప్రాంతాల్లో కూడా బడ్జెట్ విడుదల చేసామంటున్నారు, శాంక్షన్ చేసామంటున్నారు. మరి పనులు ఎందుకు మొదలు పెట్టరు? పనులు మొదలుపెట్టే కాలంలో కాలువలు కట్టేశారు కాబట్టి తక్షణమే కాలువలు రిపేర్ చేయాలి, రహదారి మార్గం ఏర్పాటు చేయాలి, చెట్లు మొత్తం కూడా కొట్టేయాలి, పూడి తీయాలి. రైతులకు సంబంధించి కింద వరకు కాలువ చివరి భూముల వరకు నీళ్లు ఇవ్వాలంటే కాలువల మరమ్మతులు తక్షణమే పూర్తి చేయాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ రోజున కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ఎన్ఎస్పి అధికారులకి ఆయన సిఫార్సు చేశారు. వాళ్ళు ఇది రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నది అని చెప్పి చెబుతూ ఉన్నారు. ఏదేమైనా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్న, జిల్లా ఇక్కడ ఉన్న తక్షణమే దాన్ని ఆమోదించి నిధులు విడుదల చేసి పనులు మొదలు పెట్టాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.